మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగులపై ఉద్యోగులపై ఉప ముఖ్య మనకి హోంమంత్రి గారు హోంమంత్రి వంగలపూడి అనిత గారు అయితే ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందనమాట. ఉద్యోగులకు సంబంధించి ఉపాధ్యాయులకు మేలు చేసింది తెదేపానే. అవును, ఉపాధ్యాయ నియామకాలతో పాటు వారికి మేలు చేసింది కూడా తెలుగుదేశం పార్టీనని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. ఉపాధ్యాయుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం క్యాలెండరు డైరీని ఆమె విజయవాడలో ఆవిష్కరించారనమాట. కార్యక్రమంలో ఆ సంఘం అధ్యక్షుడు మన్నం శ్రీనివాసు, ఉపాధ్యక్షుడు చెరుకూరి పూర్ణచంద్రయ్యరావు, కార్యదర్శి అత్త కోడ్ల అత్త కొత్త గొర్ల వెంకట్రావు యాదవ్ తదితరులు అయితే పాల్గొన్నారు. సో ఈ సందర్భంగా మనకి హోంమంత్రి గారు అనిత గారు ఏం చెప్పారంటే, ఉద్యోగులకు సంబంధించి న్యాయం చేసేదే తెలుగుదేశం అని. సో ఇప్పుడు కూడా ఉద్యోగులకు సంబంధించి న్యాయం అయితే చేస్తామని ప్రభుత్వం మనకు ముఖ్యంగా చూసుకుంటే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి సమస్యలు అయితే పరిష్కరిస్తామని చెప్పేసి చెప్పారనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.